ఇండియన్ ప్రీమియర్ లీగ్ ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన T20 cricket league. 2008లో ప్రారంభమైన ipl క్రికెట్ ప్రపంచంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది. ఈ లీగ్ క్రికెట్ ప్రియులకు ఆటగాళ్లను ఒకే వేదికపై చూడడం, అలాగే వాణిజ్యపరంగా కూడా విస్తరించడం వంటి నూతన మార్గాలను పరిచయం చేసింది. ipl ప్రపంచంలో ఇప్పటికీ అగ్రస్థానంలో ఉన్నప్పటికీ పాకిస్తాన్ సూపర్ లీగ్ కూడా దాని సరసన పోటీ పడుతున్నది. PSL 2016లో ప్రారంభమైనప్పటికీ ipl అంచనాలను పెంచుతూ అన్ని విభాగాల్లో ముందు నిలుస్తుంది. అయితే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు నిర్వహించే PSLకు అభిమానులు IPLతో పోల్చడం సాధారణం అయింది. PSLలో IPLకు అందని ఆటగాళ్లు. PSL ప్రారంభమైనప్పటి నుంచి కొన్ని విదేశీ ఆటగాళ్లు IPLలో చోటు దక్కకుండానే PSLలో ఆడుతున్నారు. ఉదాహరణకు డేవిడ్ వార్నర్ వంటి ఆటగాళ్లు గత ipl సీజన్లో అమ్ముడుకుపోయిన PSL 2024లో అతను అత్యంత ఖరీదైన ఆటగాడిగా నిలిచారు. ఇదే విషయం PSL దాని స్థాయిని ప్రపంచ క్రికెట్ ప్రేక్షకులకు పరిచయం చేస్తుంది. ఈ రెండు లీగ్లు ఒకే సమయంలో జరిగే కారణంగా అభిమానులు ఆటగాళ్ల ప్రదర్శనలు, బహుమతులను పోల్చే అవకాశము పొందారు. తాత్కాలికంగా PSL IPLకు పోటీగా నిలబడేందుకు ప్రయత్నాలు చేస్తున్న ipl ప్రపంచ క్రికెట్ దిగ్గజంగా కొనసాగుతుంది.